హరీష్ కవిత తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు మోసం చేయడమే ఆయన నైజమని పార్టీలో ఉంటూనే ద్రోహం చేశారని ఆమె ఆరోపించారు ఈరోజు మెదక్ లో నిర్వహించిన మీడియా సమాపేశంలో కవిత మాట్లాడుతూ బీఆర్ఎస్ ఓటమికి కారణం తాను కాదని తప్పుకోవడం హరీష్ రావుకు అలవాటని ఆయన గురించి గట్టిగా మాట్లాడినందుకే తనను పార్టీ నుంచి బయటకు పంపారని గుర్తు చేశారు బీఆర్ఎస్లో నేను లేను కాబట్టి దూరంగా ఉన్నాను కానీ పార్టీలో కీలక నేతగా ఉన్న హరీష్ రావు ఇలా వ్యవహరించడం మోసం చేయడమేనని అన్నారు హరీష్ రావు పేరుకే కృష్ణార్జునులని ట్విట్లు చేసుకోవడం తప్ప క్షేత్రస్థాయిలో పనిచేయడం లేదని విమర్శించారు నిలబడడం పార్టీ పెట్టినమా సంస్థగా ఉన్నామా అన్నది కాదు ప్రజల పక్షాన్ని నిలబడడం ఇంపార్టెంట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చిన రిజల్ట్ మీరు ఏం జరిగింది మొత్తం ఊర్లలో ప్రతి చోట ఎక్కడ పోతున్నా కాంగ్రెస్ వ్యతిరేకత ఉన్నది అది మీకు కూడా తెలుసు అంత వ్యతిరేకత ఉన్నా అన్ని వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది ఎందుకు గెలిచింది అంటే అనుకున్న స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అందుకొని పనిచేయలేకపోతుంది అన్నది క్లారిటీగా అర్థమవుతున్నది అక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేస్తున్నారు తప్పితే కిందకొచ్చి ఎటువంటి ఉద్యమాలు చేస్తలేరు ఇంకొకటి పేరుకు కృష్ణార్జునులని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళ వాళ్ళు ఒకరి జబ్బ ఒకళ్ళు జరుచుకుంటారు తప్పితే